అలా సరదాగా బ్రష్ చేస్తూ న్యూ ఇయర్కి ముగ్గులు ఎలా వేసారో మనం ఆంటీస్ చూద్దామా? అలాగే స్కోర్ కూడా ఇచ్చేసేద్దాం. ఓకే, పదండి వెళ్దాం. Let's go.
దా.
ఇప్పుడు ఫస్ట్ ముగ్గు చూసేద్దాం.
ఆ.
ఓకే, పర్లేదు.
ఎవరురా?
చుక్కల ముగ్గులు వేసి పూలు చల్లి పసుపు కుంకుమ రాసి హ్యాపీ new year రాసారు. ఓకే ఫైన్. దీనికి ఎంత స్కోర్ ఇద్దాం అనుకుంటున్నావు అక్క నువ్వు?
ఫైవ్.
ఓ నేనైతే టెన్ ఇస్తాను అనమాట.
ఎందుకంటే నువ్వు వేసావు కాబట్టి.
ఏదమ్మా ముగ్గు వేసింది? నువ్వు వేసింది?
ఇప్పుడు సెకండ్ ముగ్గు చేద్దాం చూడండి. బాగా కలర్స్ ఇద్దారు, పువ్వు వేసి
Ten on ten.
Ten అంట.
తిను, కూర్చో కూర్చో.
ఓకే ఫైన్, నేను కూడా టెన్.
ఉమ్, తిను.
నెక్స్ట్ పక్కింటికి పోదాం. ఓ నైస్.
ఏంద్రా పోతా?
ప ఇదేంటి అక్క దాన్ని ఏమంటారు, లోటస్ వేసారు, పక్కనేమో నెమళ్ళు వేసారు చూడు, హ్యాపీ new year అని రాసి పసుపు కుంకాలు వేసారు.
అబ్బో, గేట్ వేయటం కూడా వస్తాడు నీకు.
దీనికి
Seven out of ten.
Okay seven అంట. నేను కూడా ఒక నైన్.
నువ్వు ఎవరిని డిస్కరేజ్ చేయవు అనుకుంటా అందరినీ.
ఓకే.
అరే ఏంది అప్పుడే కొత్త చొక్కా విడిచా?
వావ్ సూపర్. ఇక్కడ చూడండి భలేగేశారు, లోటస్ వేసారు, హ్యాపీ new year రాసి రంగులు వేసారు.
ఏం చొక్కా విడిచా?
మళ్ళీ పక్కల మామూలు చిన్న చిన్న వేసారు. ఇది చూడండి పద్మం వేశారు, రంగులు దిద్దురు.
ఉం?
వావ్ లోటస్ చూడండి, డిఫరెంట్ స్టైల్ ఆఫ్ లోటస్. దీనికి ఎంత స్కోర్ అక్క?
Ten out of ten.
Oh ten అంట. Okay okay. Wow ఇది చూడండి సింపుల్గా ఉంది, గాజేసి ఉంది, చాలా బాగా వేసారు. నాలుగైదు ముగ్గులు వేసుకున్నారు ఇల్లు అయితే.
అన్నీ సేమ్ ప్యాటర్న్.
వాటికి ఎన్ని ఇస్తావు అక్క?
ఎయిట్.
ఎయిట్ అంట, నేను నైన్. ఓ ఇక్కడ హ్యాపీ new year అని రాస్తారు, రంగులు వేస్తారు. ఓకే ఓకే, మళ్ళీ ఎక్కువ దూరం పోతే మళ్ళీ మనల్ని చండాలంగా అనుకుంటారులే కానీ ఇంకెనక్కి వచ్చేద్దాం. ఇంకా టర్న్ తీసుకుందాం, యూ టర్న్ తీసుకొని వెళ్ళిపోదాం.
వాడిని అంటే పెట్టండి, వాడు చూడు.
వావ్ ఇది చూడండి, దీనికి రెండు పాయింట్లు ఇస్తాను నేను, సున్నా ఇచ్చినా పర్వాలేదు.
నేను సంక్రాంతి పండుగ ముగ్గు పోటీలు.
ఇదైతే ముగ్గేసి పసుపు కుంకాలు ఇది హ్యాపీ new year రాశారు, double.
ఆ లెటర్స్ దీని ten ten out of ten ఎందుకంటే మాదే.
ఎందుకంటే
వాడు చూడు, ఆ చేయి పట్టుకుని చూడు.
టెన్ అంట, మామూలుగా లేదు.
ఏం తిన్నావా పారేసావా?
ఓకే, నెక్స్ట్ వెళ్దాం. వావ్, ఇది చూడండి సూపర్ ఉంది.
Yeah, this one is nice.
ఏడేసా చేప చేప
Wow, super వేసారు, కలర్స్ కలర్స్ వేసారు నీట్గా. హ్యాపీ new year రాసి చాలా పెద్దది వేసారు పువ్వు వేసి. దీనికి ఎంత ఇస్తావక్క?
Ten on ten.
Wow, ten అంట. నేను కూడా టెన్. వీళ్ళ ఇంట్లోనే ఇంకా ఎన్ని ముగ్గులు వేసారో చూద్దాం. వావ్, నమలేసారు హ్యాపీ new year రాసి. దీనికి ఒక ఫైవ్.
మూడు సేవలు
నువ్వు?
Six.
నువ్వేం వేసా?
Wow, six.
నేనేం వేయలే.
ఇస్త్రాకు కూడా వేయలేదా?
వావ్, ఇది పెద్ద ముగ్గు వేసారు, కాకపోతే రంగులు దిద్దులా, కానీ గార్జియస్గా ఉంది.
Okay, ten on ten.
Wow, ten అంట. నేను ఇంకో టెన్.
నేను ఉయ్యాలతో వేసా.
నెక్స్ట్ ఇంటికి పోదాం.
అమ్మ కొడుతున్నాడు.
ఇది లోటస్ వేసారు చుట్టూరు. వావ్, మధ్యలో నెమలేసారు హ్యాపీ new year రాసి. Nice, cute. ఎంత ఇస్తావు అక్క?
రెగ్యులర్దే కాబట్టి seven and half.
Seven and half. నేను నైన్.
ఈ వీడియో చూసిన వాళ్ళందరూ మనం తంతారు కూడా. మా ఇంటి ముందు ముగ్గులకి మీరేందమ్మా ఇచ్చేది?
ఇది చూడు, బాతులు వేసారు, క్యూట్గా ఉంది, simply gorgeous.
Okay, but colour combination అంతేం బాగాలే. దీనికి మనం ఒక ఫోర్ ఇయ్యొచ్చు.
పిల్ల కూడా బాతేసింది.
నేను ఫైవ్.
సంబు
నెక్స్ట్ గడపకు పోదాం.
సాకేత్ రామ్, నువ్వు ఎంత ఇస్తావురా?
వావ్, క్యూట్గా ఉంది, సింపుల్గా బాగా వేశారు.
బాతులు ఉంటాను.
నేనైతే సెవెన్. నువ్వు?
Seven and half.
ఇదంతా ముందు పెయింట్కి రంగులు దిద్దుకున్నట్టున్నారు.
Five, four, three.
నేను దానికి ఏం నోట్ కామెంట్స్. నెక్స్ట్ ఏం లేదు ఇక్కడ. ఇక్కడ సింపుల్గా చిన్నగా వేశారు సిత్రాకు. అన్నం పెట్టుకొని తినండి ఇస్త్రాకులో. నీకేమన్నా కావాలన్నా? వావ్, ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందో, సూపర్గా ఉంది.
ఇది బాగుంది.
నెమళ్ళు వేసారు. వావ్, కలర్స్ కూడా చాలా బాగా వేసారు.
వంకాయలు కోసి కూర అనుకున్నాం కదా.
Ten on ten.
పప్పు ఉంది అత్తపు
Me to ten
ఏం పప్పు
తోటకూర పప్పు.
ten plus ఇస్తావా? నెక్స్ట్.
మాకు కలిసి వండి పెట్టాకి అమ్మ కొడుకు నేసిపోయాలి జనవరి ఫస్ట్గా.
వావ్, బాగా వేసారు కలర్స్ చూడండి. వావ్, హార్ట్ వేసి హ్యాపీ new year రాసి నెమళ్ళు
నిన్న చేసుకొచ్చారు.
Ten on ten.
వేసారు.
నిన్న మొన్న అయిపోయేది, ఇవాళ దాకా ఉందా ఏంది?
నేను ఇంకో టెన్.
నువ్వు తింటావా?
Nice cute and colours combination wow.
తినవుగా. నువ్వు తినవుగా, నోరు తిరుగుతావు. అబ్బో, అటు తింటావా?
ఇది సింపుల్గా పక్కన ముగ్గులు వేసుకున్నారు వీళ్ళు, పసుపు కుంకుమ దిద్దుకున్నారు. నెక్స్ట్ ఇంటికి వెళ్దాం. వావ్, చిన్నగా వేసిన భలేగా వేసారు. ఈ ఆకులు ఏందో భలేగా ఉన్నాయి. గేట్లు వదిలి ఇంటి ముందు ముగ్గు చెట్టుగా.
అందరూ యూట్యూబ్లో చూసిన ముగ్గులేగా ఇయి.
యూట్యూబ్ అయితే ఏంటి ఇంత కష్టపడేస్తే. వావ్, చిన్నగా క్యూట్గా వేసుకున్నారు. ఇక్కడ కూడా బాతులు వేసారు.
వాళ్ళేందో చేసుకుంటున్నారులమ్మా నువ్వు దా.
ముగ్గులు అమ్మాయి, మంచి మంచి ముగ్గులు వస్తున్నాయి సెల్లులో.
మన ఈదిలో వేసిన వాళ్ళ ముగ్గులే.
దీనికి ఎంత వేస్తావు అక్క?
ఉమ్, ఒక సెవెన్.
వావ్, నేను నైన్, ఎందుకంటే నేను వేసా కాబట్టి.
నువ్వు చేసావా?
అవునా? <chuckles>
మనం మనం పొగడుకోకపోతే ఏం బాగుంటుంది చెప్పు.
ఉమ్, అంతేగా అంతేగా అంతేగా.
Next
Wow, ten ten ఏంది, ఇంకా ఎక్కువ హండ్రెడ్.
wow
ఎవరు వేసారు ఈ చిలుకలు?
వావ్, నీకెంత చిలకలంటే ఇష్టం మాత్రం అట్లా టెన్ హండ్రెడ్ ఇవ్వచ్చా చెప్పు. ఎనీవేస్ చాలా బాగుంది కాబట్టి నేను కూడా టెన్. వావ్, ఇది సింప్లీ క్యూట్ అండ్ బాగుంది కదా నెమలీలు.
ఎవరేశారు? ఎవరింటి ముందు? అంతేం బాల.
నాకు బాగుంది, చిన్నగా భలే క్యూట్గా ఉంది. వావ్,
పోడ్కాస్ట్ లాగా ఉంది ఇది. మనం
ఇది చూడండి ఎంత బాగుందో. ఇది దీనికి ఎంత ఇస్తావక్క?
ఇది రాసింది నువ్వే అనుకో.